ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అభివృద్ధితో కూడిన సంక్షేమం అవసరమని బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ అన్నారు. ఏపీ ప్రజలకు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవటం చారిత్రక అవసరమని పేర్కొన్నారు. ఏపీ రాజధాని అమరావతిని సీఎం జగన్ నిర్వీర్యం చేశారని విమర్శించారు.
ఇబ్రహీంపట్నం మండలం గుంటుపల్లిలో నిన్న రాత్రి జరిగిన ఆత్మీయ సమావేశంలో విజయవాడ పార్లమెంట్ బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల కూటమి అభ్యర్థి కేశినేని శివనాథ్తో కలిసి మైలవరం నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వసంత వెంకట కృష్ణ ప్రసాద్ పాల్గొన్నారు. ముందుగా గుంటుపల్లి ప్రధాన సెంటర్లో దివంగత నేత చెరుకూరి నరసింహయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి సమావేశాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వసంత వెంకట కృష్ణప్రసాద్ మాట్లాడుతూ గుంటుపల్లి గ్రామంతో తమ కుటుంబానికి ఎంతో అనుబంధం ఉందన్నారు. అభివృద్ధి పనుల కోసం ముఖ్యమంత్రికి విజ్ఞాపన పత్రాలు అందజేసి నిధులు అడిగితే కనీసం ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వలేదన్నారు. బూడిద, మట్టి, గ్రావెల్, ఇసుక మాఫియా చేసేవారు వేరే ఉండగా ఆ నిందలు మొత్తం తనపై మోపి తనను మానసికంగా చాలా ఇబ్బందులు పెట్టారన్నారని అన్నారు. తనపై దుష్ప్రచారం చేశారన్నారు. గుంటుపల్లి వచ్చిన సందర్భంలో ఎప్పుడూ ఏనాడు రెచ్చగొట్టే ప్రసంగాలు చేయలేదన్నారు. నియోజకవర్గంలో ఎవ్వరిపై కూడా అక్రమ కేసులు పెట్టించలేదన్నారు. అక్రమ కేసులు పెట్టించే సంస్కృతి తనది కాదన్నారు. కొందరు చేసిన పొరపాట్లకు తాను బహిరంగంగా క్షమాపణలు చెబుతున్నట్లు ప్రకటించారు. ఏపీ రాజధాని అమరావతిని నిర్వీర్యం చేశారన్నారు. దీనిపై ప్రశ్నించిన తనపై కూడా కొందరు నియంతృత్వ ధోరణిలో వారికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడారని ఆవేదన వ్యక్తం చేశారు. తనతో పాటు ఒక్క మల్లాది విష్ణు మాత్రమే అమరావతి రాజధాని గురించి ప్రశ్నించారని గుర్తు చేశారు. తాను చేస్తున్న వ్యాపారాలను సైతం పక్కన పెట్టి మైలవరం ప్రాంతం అభివృద్ధి కోసం, ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తుంటే తనను అన్ని విధాలుగా మొండి చెయ్యి ఇచ్చారని అన్నారు.